రామచంద్రపురం బలుసు కళ్యాణ మండపంలో మంగళవారం ఉదయం జరిగిన రామచంద్రపురం ఏఎస్ఐలుగా పనిచేసి పదవి విరమణ చేసిన బి మల్లికార్జునరావు, పి నాగార్జునరావు దంపతులకు పోలీస్ శాఖ తరపున ఘనంగా సత్కారం జరిగింది. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఉద్యోగ సమయంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న తమ పేరెంట్స్ ను ముందుగా గుర్తించాల్సిన బాధ్యత పిల్లలేనని, పిల్లలపైనే ఉందన్నారు. ఇరువురు ఎంతో ఆదర్శనీయమైన ఉద్యోగం చేసి పదవి విరమణ చేశారని, మరెందరికో ఆదర్శనీయులుగా నిలిచారని సీఐ పేర్కొన్నారు. అలాగే ఎస్ఐ నాగేశ్వరరావు మాట్లాడుతూ అందరితోటి స్నేహపూర్వకంగా ఉంటూ ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించిన ఏఎస్ఐ మల్లికార్జునరావు, నాగార్జునుల ఇరువురికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ద్రాక్షారామ ఎస్ఐ లక్ష్మణ్, ఇతర పోలీస్ సిబ్బంది ఉన్నారు.
నేను అనుకున్నాను ఇంకా.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా ఇన్స్పెక్టర్ గారు అయిన వెంకటనారాయణ సార్ని తమ అమూల్యమైన సందేశాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. Hello.
మనకు ఎన్నో ఇబ్బందులు పడి మా ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం ఎంతో శ్రమించుంటారు. అలాంటప్పుడు ఈరోజు ఇలా రిటైర్ అవుతున్న సందర్భంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ పిల్లలు కానీ గుర్తుపెట్టుకోవాల్సింది, వారు ఇలా ఎన్నో రకాలుగా వాళ్ళు చేసిన ఈ త్యాగాన్ని వాళ్ళు గౌరవించి ఇప్పుడు ఏదైతే వాళ్ళకి ఈ రిటైర్మెంట్ తర్వాత ఉండే లైఫ్ ఏదైతే ఉందో దాన్ని చాలా చక్కగా వాళ్ళు ఆనందంగా గడిపేలాగా, వాళ్ళు చేసిన సాక్రిఫైస్కి ఒక అర్థం ఉండేలాగా వాళ్ళ రిటైర్మెంట్ లైఫ్ని వాళ్ళు తీర్చిదిద్దాలి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అట్లాగే వాళ్ళ పిల్లలందరికీ నా రిక్వెస్ట్ అది, దయచేసి వీళ్ళు చేసిన త్యాగాన్ని గుర్తించండి, వాళ్ళని గౌరవంగా ఆనందంగా ఉండేటట్టు చూసుకోండి. నాకు ఈ అవకాశాన్ని కల్పించి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఏర్పాటు చేసిన మా టౌన్ ఎస్ఐ గారికి వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.